Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో masalamajjiga ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండాకాలంలో ప్రతిరోజు మజ్జిగ తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి చేయకుండా ఉంటుంది. అలానే రెగ్యులర్గా చేసుకునే మజ్జిగలా కాకుండా మంచి ఫ్లేవర్తో మరింత టేస్టీగా masalamajjiga ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా చిన్న మిక్సీ జార్లోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రెండు మూడు ఆకులు కరివేపాకు, అలానే అర ఇంచు అల్లం, అరచెక్క నిమ్మకాయ రసం, ఒక పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. మీ దగ్గర జీలకర్ర పొడి లేకపోతే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ వేశాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసాక దీనిలో రెండున్నర లేదా మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మజ్జిగ తాగేటప్పుడు ప్లెయిన్గా ఉండాలి అంటే ఒకసారి వడగట్టి తీసుకోవచ్చు, లేదా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. ఈ masalamajjiga అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేడికి బయట నుండి కూల్ డ్రింక్స్ తెచ్చి తాగే కన్నా ఇలా ఒక రెండు మూడు లీటర్ల మజ్జిగ చేసుకొని మట్టి కుండలో వేసి ఉంచుకుంటే రోజంతా అప్పుడప్పుడు తాగడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ టేస్టీ masalamajjiga తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.